నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, లేదంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈనాడు ముఖ్య అంశాల్లోకి వెళ్ళాలంటే, ఈ రోజున ఒక ప్రచారం జరుగుతుంది. కేరళ కొంతమంది ఓనం అంటారు, కొంతమంది కొళ్ళం అంటారు. మలయాళీలు కేరళలో నివసిస్తారు. అది తెలుగు సంవత్సరంకి మనకి ఉగాది అని చెప్తారు. చేదు, తీపి, పచ్చ, కారం, ఉప్పు, తీపి అని పంచి రకాలు అన్నీ కలిపి, పులుపు అన్నీ కలిపి మనం చేసుకుంటాం. అయితే ఈ కేరళ వాళ్ళు ఈ కొత్త సంవత్సరాన్ని దీన్ని ఈ రోజున ప్రారంభిస్తారు. ఏ మంచి పని చేయాలన్నా ఈ కొత్త సంవత్సరం రోజున దీన్ని ప్రారంభిస్తారు. చోళులు కేరళలు ఇద్దరు కలిసి యుద్ధం చేసుకొని ఇక్కడ ఆ సమయంలో చోళులు అంటే తమిళియన్స్ గెలిచారు, ఈ కేరళ రాజులు ఓడిపోయారు. తర్వాత కేరళ రాజులు మళ్ళా చోళుల మీద, తమిళ మీద యుద్ధం చేసి తమిళ రాజుల మీద మళ్ళా గెలిచి అక్కడి నుండి ఈ రోజు నుండి సుమారుగా 1200 సంవత్సరాల నుండి చరిత్ర చెప్పుద్ది 825వ సంవత్సరం నుండే ఇది కేరళ వాళ్ళు దీన్ని కొత్త సంవత్సరం కింద లెక్క చూస్తున్నారు. కానీ కొన్ని లెక్కల ప్రకారం 1200 సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు నుండి నూతన సంవత్సరం అంటున్నారు కొంతమంది. ఇది చరిత్ర, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏది నిజం అనేది ఎవరికి అంతు చిక్కట్లేదు. అది ఆ మలయాళీలు, ఆ కేరళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కొత్త నెల, కొత్త సంవత్సరం. మనకు ఉగాది ఎలాగైతే కొత్త సంవత్సరం ఫస్ట్ చైత్రము, వైశాఖము అలా మొదలవుతాయో, అలాగే వాళ్ళకి ఇప్పుడు మొదలవుతాయి. new year అంటే ఇంగ్లీషు పద్ధతి, అది మంద కాదు, లండన్ వాళ్ళది. వాళ్ళు ఇంగ్లీష్ పద్ధతి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై, అది new year. ఇది Telugu new year Ugadi, Malayali new year Chola, అది ఓణం, రకరకాల పేర్లతో వాళ్ళు చెప్తున్నారు. మరి ఏమైనా అనుమానాలు ఉంటే ఆ పేరు మీకు తెలిస్తే మీరు కరెక్ట్గా మాకు కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.